రెడ్డి పరిపాలన సంవత్సరం పరిపాలన.
అతని కొత్తగా ఎక్కిండు సారు.
ఉమ్,
ఇప్పుడు చేస్తున్న చేసేకాడికి రోడ్లు పడుతున్నాయి.
ఉమ్,
మళ్ళా ఇది కొత్తగా ఎక్కిండు కదా, వచ్చేసారి కూడా మంచిగా చేయొచ్చు అని ఉంది మాకు.
ఉమ్.
ఇంకా ఐదు నాలుగేళ్ళు చేసుకోముంది కదా, నాలుగేళ్ళు
ఓ, ఇంకా నాలుగేళ్ళ పీరియడ్ ఉంది. ఆ. అంటే మళ్ళీ వచ్చేసారి ఐదు ఐదేళ్ళు కూడా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని నువ్వు అనుకుంటున్నావు.
ఆరు గ్యారెంటీలు చెప్పలేము కానీ అయితే అన్నట్లు ఉంది మాకైతే.
ఉమ్. అంటే ఓ సంవత్సరం లోపల నీకు అంత ఏం నచ్చినట్టు చేసిండు ఆయన పరిపాలన?
సంవత్సరం లోపల కాదు.
గీ ఇంట్లో ఇంట్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు కదా, చేపే చేసి చేస్తున్నారు, ఒకటి ఒకటి అవుతున్నాయి అట్లా అని.
ఉమ్, ఉమ్,
ఇంకా నాలుగేళ్ళు ఉండదు, అట్లా ఏం చేస్తారో మంచిగా చేస్తారని మాకు తెలుసు
నమ్మకం.
ఉమ్.
అంతే.
ఉమ్, అంటే ఫస్ట్ నుంచి అయినా మీరు అభిమానమా లేకపోతే ఏంది?
అభిమానం అనేది ఏం లేదు, మంచి పనులు చేస్తున్నారు.
ఏదో కానీ పనులు అయితే చేస్తున్నారు మంచి కోసం.
ఉమ్.
పనులు అయితే మంచిగా చేస్తున్నారు,
ఆయన కూడా చేసిండు పదేళ్ళు ఉండి ఆయన మంచివాడు కానీ ఇదే చేస్తాడు ఇదే మంచివాడు.
ఎవరు కేసీఆర్ పదేళ్ళ పరిపాలన కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే చేసింది.
మరి మీ ఊరిలో కొందరు బాగాలేదు ఏం చేయలేరు అంటున్నారు కదా.
అతను కూడా మంచి ఉండదు ఉండదు చేసిండు చేయండి. నీళ్ళు తెచ్చి అక్కడ మాకు ఏడ ఇట్లా బోరొక్కేది పోతుంది, ఇట్లా నడుచుకుంటా కడవలు ఎత్తుకొని దూరం బోర్కి బోర్కేది వేస్తుంది. అతను నీళ్ళు తెచ్చిండు అన్నట్ల.
ఆ, ఎన్ని కిలోమీటర్లు పోతుంటారు?
ఓ చాలా పోతుంది నుంచి మళ్ళీ నందిగా మళ్ళీ మా ఊరు లేదా
ఊరు దూరం పోతుంటే
ఆ, ఎనిమిది కిలోమీటర్లు ఉంది అది.
అంతకి ఇంకెక్కువ ఎక్కువ అవుతుంది మాకు.
ఆ?
అట్లా పోయి తెస్తుండే మేము.
ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుంటే తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత బోర్లు గిట్లా నేర్పించిండా?
వేపించలే నీళ్ళు సార్ వచ్చినాయి కదా పైపులు అట్లా మిషన్ బాయ్ కదా పని చేసింది
పైపులు గిట్లా నేర్పి ఆ, ఓకే ఓకే. ఆ మిషన్ భగీరథ మీకు పని చేసింది అయితే. కేసీఆర్ చేసిన అదొక్క పని మంచి పని, ఇంకేం లేవా?
చేసిండు అతను అవే చేసిండు.
అదే ఏం చేయలేడు.
ఆ.
గై
రైతు బంద్ చేసిండు.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలే మీకు?
ఇవి పాస్బుక్లు లేని వాళ్ళకు కూడా పాస్బుక్ ఇచ్చిండు.
ఉమ్.
అది అతను కూడా చేసిండు, చేసేలే ఏం లేదు సార్.
ఓకే. రేవంత్ రెడ్డి పరిపాలన సంవత్సరం పరిపాలన.
అతని కొత్తగా ఎక్కిండు సారు.
ఉమ్.
ఇప్పుడు చేస్తున్న చేసేకాడికి రోడ్లు పడుతున్నాయి.
ఉమ్.
మళ్ళా ఇది కొత్తగా ఎక్కిండు కదా, వచ్చేసారి కూడా మంచిగా చేయొచ్చు అని ఉంది మాకు.
ఉమ్.
ఇంకా ఐదు నాలుగేళ్ళు చేసుకోముంది కదా, నాలుగేళ్ళు
ఓ, ఇంకా నాలుగేళ్ళ పీరియడ్ ఉంది. ఆ. అంటే మళ్ళీ వచ్చేసారి ఐదు ఐదేళ్ళు కూడా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని నువ్వు అనుకుంటున్నావు.
ఆరు గ్యారెంటీలు చెప్పలేము కానీ అయితే అన్నట్లు ఉంది మాకైతే.
ఉమ్. అంటే ఓ సంవత్సరం లోపల నీకు అంత ఏం నచ్చినట్టు చేసిండు ఆయన పరిపాలన?
సంవత్సరం లోపల కాదు.
గీ ఇంట్లో ఇంట్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు కదా, చేపే చేసి చేస్తున్నారు, ఒకటి ఒకటి అవుతున్నాయి అట్లా అని.
ఉమ్. ఉమ్.
ఇంకా నాలుగేళ్ళు ఉండదు, అట్లా ఏం చేస్తారో మంచిగా చేస్తారని మాకు తెలుసు
నమ్మకం.
ఉమ్.
అంతే.
ఉమ్, అంటే ఫస్ట్ నుంచి అయినా మీరు అభిమానమా లేకపోతే ఏంది?
అభిమానం అనేది ఏం లేదు, మంచి పనులు చేస్తున్నారు.
ఏదో కానీ పనులు అయితే చేస్తున్నారు మంచి కోసం.
ఉమ్.
పనులు అయితే మంచిగా చేస్తున్నారు,
ఆయన కూడా చేసిండు పదేళ్ళు ఉండి ఆయన మంచివాడు కానీ ఇదే చేస్తాడు ఇదే మంచివాడు.
ఎవరు కేసీఆర్ పదేళ్ళ పరిపాలన కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే చేసింది.
మరి మీ ఊరిలో కొందరు బాగాలేదు ఏం చేయలేరు అంటున్నారు కదా.
అతను కూడా మంచి ఉండదు ఉండదు చేసిండు చేయండి. నీళ్ళు తెచ్చి అక్కడ మాకు ఏడ ఇట్లా బోరొక్కేది పోతుంది, ఇట్లా నడుచుకుంటా కడవలు ఎత్తుకొని దూరం బోర్కి బోర్కేది వేస్తుంది. అతను నీళ్ళు తెచ్చిండు అన్నట్ల.
ఆ, ఎన్ని కిలోమీటర్లు పోతుంటారు?
ఓ చాలా పోతుంది నుంచి మళ్ళీ నందిగా మళ్ళీ మా ఊరు లేదా
ఊరు దూరం పోతుంటే
ఆ, ఎనిమిది కిలోమీటర్లు ఉంది అది.
అంతకి ఇంకెక్కువ ఎక్కువ అవుతుంది మాకు.
ఆ?
అట్లా పోయి తెస్తుండే మేము.
ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుంటే తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత బోర్లు గిట్లా నేర్పించిండా?
వేపించలే నీళ్ళు సార్ వచ్చినాయి కదా పైపులు అట్లా మిషన్ బాయ్ కదా పని చేసింది
పైపులు గిట్లా నేర్పి ఆ, ఓకే ఓకే. ఆ మిషన్ భగీరథ మీకు పని చేసింది అయితే. కేసీఆర్ చేసిన అదొక్క పని మంచి పని, ఇంకేం లేవా?
చేసిండు అతను అవే చేసిండు.
అదే ఏం చేయలేడు.
గై
రైతు బంద్ చేసిండు.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలే మీకు?
ఇవి పాస్బుక్లు లేని వాళ్ళకు కూడా పాస్బుక్ ఇచ్చిండు.
ఉమ్.
అది అతను కూడా చేసిండు, చేసేలే ఏం లేదు సార్.
ఓకే.